Welcome to Prasanthi TV. అనంత విద్యార్థులకు అంతర్జాతీయ స్థాయి విద్యను మరింత దగ్గర చేస్తూ కేంబ్రిడ్జ్ కరికులంతో ఎడిఫై విద్యా సంస్థ తన 54వ బ్రాంచ్ను వడియంపేటలో ఏర్పాటు చేసింది. ఆదివారం స్థానిక ఎడిఫై విద్యా సంస్థలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో CEO Gaurav Morardia, chairperson K Kameswari, principal Prajit Nair మాట్లాడారు. అంతర్జాతీయ ప్రమాణాలతో ఎడిఫై స్కూల్ నాణ్యమైన విద్యను అందిస్తున్నామన్నారు. 9 ఇండోర్, అవుట్డోర్ క్రీడాంశాల్లో తర్ఫీదును ఇస్తున్నామని, 8
కారణం ఏంటంటే, అనంతపురంలో ఒక వరల్డ్ క్లాస్ ఎడ్యుకేషన్ అవసరం చాలా ఉంది అండ్ సో మెనీ స్కూల్స్ ఉన్నాయి. అంటే స్కూలు ఎడ్యుకేషన్ అంటే not that classroom teaching and getting 100 marks for every exam. School నేర్చుకున్నారో అది వాళ్ళకి అండ్ సమాజానికి కూడా ఉపయోగపడే విధంగా, సమాజ అభివృద్ధికి పాటుపడే విధంగా ఎడ్యుకేషన్ ఉండాలని చెప్పేసి నా యొక్క ఉద్దేశము. సో అలాంటి ఎడ్యుకేషను అవసరం అనంతపురం జిల్లాలో ఎంతైనా ఉందని చెప్పేసి నేను భావిస్తున్నాను. అలాగే అనంతపురం జిల్లాలో నేను స్థాపించడానికి కారణం ఏంటంటే, నేను ఇక్కడ around 6 to 7 years as a principal and సీఈఓగా work చేశాను. ఆ క్రమంలో నాకు అనంతపూర్ పేరెంట్స్ దగ్గర నుంచి కానివ్వండి, అనంతపూర్ ప్రజల దగ్గర నుంచి కానివ్వండి, నాకు చాలా సపోర్ట్ కానివ్వండి. అండ్ అంటే it's like నేను హోమ్ టౌన్లో ఉన్నట్టుగా, అంటే నేను పుట్టిన ఊర్లో ఉన్నట్టుగా నేను ఫీల్ అయ్యాను. అండ్ I never get, అంటే మాట కొంత సమయంలో కరెక్ట్గా ఉన్నా కూడా అండ్ చాలా మనసు అనేది చాలా మంచిది. అండ్ నాకు చాలా సపోర్ట్ లభించింది. అలాగే so I feel that, so నేను కూడా అనంతపూర్ పిల్లలకి లేదా పేరెంట్స్కి ఎంతో కొంత చేయాలనే ఉద్దేశంతో, సో నేను ఆల్రెడీ ప్రిన్సిపల్గా, టీచర్గా, సీఈఓగా వర్క్ చేసి, అదేవిధంగా హైదరాబాద్లో కూడా ఒక స్టేట్ గవర్నమెంట్ స్కూల్ స్థాపించి, ఈరోజు ఇంటర్నేషనల్ కరికులంతో, సిబిఎస్ అండ్ కేంబ్రిడ్జ్ కరికులంతో అనంతపురంలో this is the first time international curriculum Cambridge we are establishing in Anantapur and this world class ఫెసిలిటీస్తో. And already మీరు చూసారు క్యాంపస్ ఎలా ఉంది అన్నది. సో అండ్ స్టిల్ అంటే ఏ ఏ విధానానికి కూడా కొరత లేకున్నా ప్రతి విద్యార్థికి వరల్డ్ క్లాస్లో ఏదైతే అవసరం ఉందో వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ అన్నిటితో కూడా మేము మంచి విద్యను అందించాలి. అలాగే అనంతపూర్ పిల్లలు అండ్ నేషనల్లీ అండ్ ఇంటర్నేషనల్లీ కూడా ఎదగాలని చెప్పేసి, మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ, ఈ స్కూల్ని నేను అనంతపురంలో స్థాపించడానికి రీజను.